వయా ఆదముస్కున్ అంత వజౌజుకల్ జన్న ఫకులా మిన్ హైసు షి'తుమా వలా తక్రబ హాదిహి షజరత ఫతకూనా మినజ్ జాలిమీన్. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఆదం అలైహిస్సలాం గారిని మట్టితో సృష్టించాడు. ఆ మట్టితో సృష్టించిన తర్వాత ఆయన్ని స్వర్గంలో ఉండండి అని ఆజ్ఞాపించాడు. అయితే స్వర్గం మొత్తంలో ఎక్కడ ఏం చేయాలనుకుంటే అది అవకాశం కల్పించటం జరిగింది. ఆయనతో పాటు ఆయన భార్య హవ్వా అలైహిస్సలాం గారిని కూడా అందులో ఉంచటం జరిగింది. అయితే ఒక చెట్టు దగ్గరికి దాని దరిదాపుల్లో కూడా తిరగకండి అని ఆజ్ఞ అల్లాహ్ సుబ్హానహు వ తఆలా తరపు నుంచి వచ్చింది. అయితే ఆ చెట్టు దరిదాపుల్లో తిరిగినా ఆ చెట్టు ఫలాలు తిన్నా కూడా అది దుర్మార్గుల్లో చేరిపోయే వాళ్ళతో అవుతుంది అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అన్నాడు. అయితే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా నిబంధనలు పెడతాడు, అందులో షరతులు కూడా పెడతాడు. ఆ షరతుల ప్రకారంగా ఏదైతే ఆజ్ఞ ఇస్తాడో ఆ ఆజ్ఞ ప్రకారంగా అందులో ఏవైతే షరతులు పెడతాడో వాటిని ప్రశ్నించే అర్హత మనకు లేదు. ఎంతవరకైతే ఆజ్ఞ ఇచ్చాడో అంతవరకు మాత్రమే ఆచరించాలి. ఎక్కడైతే నిబంధన పెట్టాడో అక్కడ ఆగిపోవాలి. ఏమవుతుంది అన్న ప్రశ్న అక్కడ నుంచి కుఫ్ర్ షిర్క్ మొదలవుతూ ఉంటాయి. ఏమవుతుంది, అల్లా క్షమించడా అంటే క్షమించడు, అవతల కొండనేస్తాడు. ఇది అల్లా యొక్క అధికారము, అల్లా యొక్క రాజ్యము. ఇందులో మనం అనుకున్నట్లు అల్లా ఉండడు. అల్లా కోరుకున్నట్లుగా మనం ప్రవర్తించాలి, అల్లా ఇష్టపడినట్లుగా మనం ఆచరించాలి. మరి నమాజు స్థాపించండి అని ఆజ్ఞాపించాడు. నమాజే చూసినట్లయితే ఒక సమయంలో 2 రకాతులు, ఇంకొక సమయంలో 4, ఇంకొక సమయంలో 3. ఏంది ఇన్ని మార్పులు ఒకేసారి నమాజులో రకరకాలుగా ఏంది అంటే ఇది అల్లా ఇష్టము. ప్రవక్త గారు ఎలా నేర్పించారో అతీఉల్లాహు అతీఉర్ రసూల్, అల్లా మరియు ఆయన ప్రవక్తను విధేయత చూపించండి, వారు ఎలాగైతే నేర్పించారో అలాగే పాటించండి అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అన్నాడు. మీకు అవసరం లేనివి, అనవసరమైనవి, ఉపయోగం లేనివి వీటి గురించి చర్చించకండి అని ఆజ్ఞాపించాడు. ఒక సహాబీ ప్రవక్త గారి దగ్గరకు వచ్చారు. ప్రవక్త గారు మరణించినటువంటి నా తండ్రి ఇప్పుడు ఎక్కడున్నాడు అని ప్రశ్నిస్తారు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, మీ తండ్రి నరకవాసి. ఆ వ్యక్తికి బాధ వేసింది, బాధపడుతూ వెళ్తున్నాడు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు వెనక్కి పిలిపించి, మీ తండ్రి నా తండ్రి ఇద్దరు కూడా నరకవాసి అని అన్నారు. ఎంత బాధాకరమైనటువంటి విషయము, తన తండ్రి గురించి కూడా ప్రవక్త గారు చెప్పుకోవాల్సి వచ్చిందే. ఇంత బాధాకరమైనటువంటి విషయం ఎందుకు చెప్పారు అంటే, ఎదుటి మనిషి తన తండ్రి గురించి అడిగాడు. అవసరం లేని పని, అవసరం లేని విషయము. మరణించిన వారు వెళ్తే స్వర్గానికి, లేకపోతే నరకానికి. వాళ్ళేంటి అనేది మనకు తెలిసినప్పుడు ఊహించుకోవచ్చు. ఇస్లాం మీద మరణించారు, అల్లాహ్ను ఆరాధిస్తూ మరణించారు, స్వర్గవాసులు. లేదు ఇస్లాం వదిలేశారు, ఇస్లాం యొక్క సిద్ధాంతాల నుంచి దూరంగా ఉన్నారు, అయ్యో నరకవాసులు అనేది ఒక నిర్ధారణ ఉంటుంది. ప్రవక్త గారి ముందు తెలుసుకోవాలన్న ఆ కుతూహలం ఏదైతే ఉందో తన తండ్రి గురించి నరకవాసి అని చెప్పిన తర్వాత బాధపడాల్సి వచ్చింది. ఇద్దరూ బాధపడాల్సి వచ్చింది. ఎందుకు? అవసరం లేని ప్రశ్న వేశారు కాబట్టి. ఇస్లాం ఎంత దాకా అయితే అనుమతి ఇచ్చిందో అంత దాకే మనం ముందుకు వెళ్ళాలి. ఈ మాజీ ముస్లింలు, ఎక్స్ ముస్లింలు ఏదైతే ప్రశ్నలు వేస్తారో, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు 6 సంవత్సరాల వయసున్న ఆయిషా రజియల్లాహు తఆలా గారితో వివాహం చేసుకోవటం ఏమిటి అని మురుగుతూ ఉంటారు, ఆపనే ఆపరు. సరే, ఇప్పుడు ఏ వయసులో వివాహం చేసుకోవటం కరెక్ట్ అని అడిగితే ఒక్క ఆధారం అంటూ ఏమీ ఉండదు. ఒక ఆధారం అనేది ఉండాలి. ఒక సమాజం ఉంది, వయసులో వివాహం చేసుకుంటే ఉత్తమమని నిర్ధారించారు, సరే. లేదు ఈ వయసులో అన్నారు, సరే. ఈ వయసు కాదన్నారు, సరే. ఏది ఆధారం చెబుతున్నారు? ఏ ఆధారం మీద చెబుతున్నారు? ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు మనకు ఆదర్శము. ఏ విషయంలో ఆదర్శము? ప్రవక్త గారు అనుమతి ఇచ్చిన విషయాలలో మాత్రమే ఆదర్శము. కొన్ని విషయాలు నాతో పాటు మీరు పాటించకండి అని అన్నారు. సహాబాలు 3-3 నెలలు ఉపవాసం ఉండేవారు. మీరెందుకున్నారు అన్న ప్రశ్న వేశారు. ప్రవక్త గారు మిమ్మల్ని చూసే ఉంటున్నాము, మీరున్నట్టే ఉంటున్నాము అని సహాబాలు అంటారు. లేదు, ఇక నుంచి ఇలా ఉండకండి, నాకు అల్లా తినిపిస్తున్నాడు, అల్లా తాపిస్తున్నాడు, నేను మీరు ఒకటి కాదు, కాబట్టి నాలా మీరు ఉపవాసం ఉండకండి అని అన్నారు. ఇదేంది, అల్లా సుబ్హానహు వతఆలా ఖురాన్ గ్రంథంలో స్వయంగా అన్నాడు కదా, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు మీలాంటి వారు. ఇప్పుడేంది ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇలా అంటున్నారంటే కొన్ని ప్రత్యేకతలు. ఆయన ప్రవక్త, మనం ప్రవక్తలం కాదు, ఆయనకు అల్లా యొక్క సందేశం వస్తుంది, మన దగ్గరికి రావటం లేదు. ఈ విధంగా కొన్ని ప్రత్యేకతలు ఉన్నాయి కాబట్టి ఈ ప్రత్యేకతలను అలాగే ఉంచాలి. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు మనకు ఆదర్శము. 6 సంవత్సరాల వయసులో ఇప్పుడు ఎవరన్నా వివాహం చేసుకోవచ్చు అంటే లేదు, మేము ఇవ్వము, మేము చేసుకోమంటాము. ఎందుకంటే ఈ విషయంలో ఆదర్శం కాదు. ప్రవక్త గారి యొక్క ప్రతి విషయం కూడా అనుమతి ఇచ్చేంత వరకు ఆదర్శం కానే కాదు. అనుమతి ఎక్కడైతే ఇస్తారో అక్కడే ఆదర్శము. వయసుకు వచ్చిన తర్వాత వివాహం చేసుకునే స్థితిలో ఉన్నప్పుడే వివాహం చేసుకుంటారు, అంతే తప్పించి చిన్నపిల్లని వివాహం చేసుకుందామా అంటే కుదరదు. ప్రవక్త గారి యొక్క ఉపవాసాలే అనుమతి ఇవ్వలేదు. మనం రోజుకి 5 సార్లు నమాజ్ మన మీద ఫరజ్ విధిగా చేయటం జరిగింది. ఇష్టం ఉన్నా ఇష్టం లేకపోయినా చేయాలి. మరి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు 6 చేసేవాళ్ళు. పూర్తి ఉమ్మత్ 5 అయితే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు 6 నమాజులు. అలా ఎలా అంటే తహజ్జుద్ నమాజు, రాత్రిపూట లెగిచి ఆయన ప్రత్యేకంగా నమాజు స్థాపించాలి. ఇది ఆయనకొక్కళ్ళకి మాత్రమే వేరు చేయటం జరిగింది, ప్రత్యేకించటం జరిగింది. ప్రవక్త పదవి అంటే ఊరకనివ్వలేదు. దానితో పాటు ఎన్ని బాధ్యతలు మనకు లేనటువంటి ఒక ఫరజ్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి మీద ఉండేది. మనం ఎప్పుడన్నా చదువుకోవాలనుకుంటే రాత్రిపూట లెగిచాము, తహజ్జుద్ చదువుకోవాలనిపించింది, 2 రకాతులు, 4 రకాతులు, 8 రకాతులు, మన ఇష్టం వచ్చినన్ని రకాతులు ఎన్నైనా చేసుకోవచ్చు. అలాగే నిద్రపోయామన్నా కూడా పర్వాలేదు. కానీ ఫరజ్ మర్చిపోతే మళ్ళీ తిరిగి చేయాల్సిందే. నిద్రపోయాము ఫరజ్ సమయంలో అంటే నిద్ర మేలుకొన్నాక చేయాలి. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తహజ్జుద్ కూడా వదలకూడదు అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఆజ్ఞాపించాడు. అలాగే తలాక్ విషయంలో నేను ఏనాడు ఇష్టపడనటువంటి విషయమే ఈ తలాక్, హలాలే కానీ నాకు అస్సలు ఇష్టం లేదు అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. ఇన్ని రకాల ప్రోత్సాహాలు, ఇన్ని రకాల మాటలు చెప్పిన తర్వాత ప్రవక్త గారికి తలాక్ ఇచ్చే అనుమతి లేదు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఒక భార్యకి తలాక్ ఇవ్వాలనుకున్నారు. వెంటనే అల్లాహకు ఆజ్ఞ వచ్చింది, ప్రవక్త గారు ఇప్పుడు దాకా ఎన్నైతే పెళ్లిళ్ళు చేసుకున్నారో ఇవి మీకు అమోఘము, ఇక నుంచి ఎవరికి కూడా ఈ పెళ్లిళ్ళలో ఎవరెవరైతే పెళ్లిళ్ళను చేసుకున్నారో వీళ్ళలో ఎవ్వరికి కూడా తలాక్ ఇచ్చే అవకాశం మీకు లేదు అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అన్నాడు. అప్పటికి 9 మంది భార్యలు అక్కడే ఉన్నారు. వీళ్ళలో ఎవరికంటే ఎవరికి తలాక్ ఇవ్వకూడదా అంటే ఇది ప్రవక్త గారికి ప్రత్యేకించడం జరిగింది. ఆయన స్వయంగా ఇష్టపడి ఇవ్వాలనుకున్నా కూడా అనుమతి అనేది లేనే లేదు. ఇది అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా తరపు నుంచి వచ్చినటువంటి నిబంధన. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారికి కొన్ని విషయాలలో వేరు చేయటం జరిగింది. ఆయిషా రజియల్లాహు తఆలా అన్హా గారికి కూడా ఈ వివాహం ప్రత్యేకించడం జరిగింది. వయస్సు అనేది ప్రపంచంలో ఇప్పటిదాకా 100% నిర్ధారణ లేదు. ఒక అంచనా ప్రకారంగా చైనాలో 16 ఏళ్లకి వివాహము, భారతదేశంలో 18 ఏళ్లకి వివాహము. ఇప్పుడు అక్కడ పెళ్లి చేసుకుని ఇక్కడికి వస్తే జైల్లో వేస్తారా, అభినందిస్తారా అంటే చట్టాలు అర్థం చేసుకోవడం కొంచెం కష్టము. కానీ ఇస్లాం స్పష్టం చేసేసింది, వివాహం యొక్క వయసు వస్తే చాలు. ఆ కాలము, ఆ వాతావరణము, ఆ ప్రాంతాన్ని చూసి స్త్రీలు ఏ స్థితిలో అయితే ఒప్పుకోగలరో ఆ మాట వారి నోటి నుండి చెప్పాలి. మనం చెప్తే కాదు, వాళ్ళ పరిస్థితి ఏందనేది మనం నిర్ధారించకూడదు. వాళ్ళనే అడగాలి, వాళ్లే ఆ మాట చెప్పాలి. వాళ్ళు చెప్పినట్లే ఆ వయసుని నిర్ధారించటం జరుగుతుంది. మహర్, ఇస్లాంలో మహర్ అంటే మగవాళ్ళు స్త్రీలకు చెల్లించాల్సినటువంటిది. ఒక దరిద్రము స్త్రీల దగ్గర నుంచి డబ్బులు తీసుకోవటం ఇది కట్నము. ఇస్లాంలో ఇలాంటి పద్ధతి లేనే లేదు, ఇస్లాం ధర్మంలో లేదు. ముస్లింలలో కుప్పలు కుప్పలుగా డబ్బులు పోస్తేనే పెళ్లి అన్నట్టుగా మార్చేయటం జరిగింది. ఇది ఇస్లాంకి ఎలాంటి సంబంధం లేని విషయము. మెహర్ చెల్లించాలి, ఎంత చెల్లించాలి అనేది ఖురాన్లో లేదు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఏదన్నా నిర్ధారించారంటే ప్రవక్త గారు కూడా నిర్ధారించలేదు. మెహర్ ఎంత ఇవ్వాలనేది ప్రవక్త గారు కూడా నిర్ధారించలేదు. అసలు ఎంత ఇవ్వాలి అంటే స్త్రీ ఇష్టపడినంత, ఆమె ఎంతైతే కోరుతుందో, ఎంతైతే అడుగుతుందో అంత ఇవ్వాలి. ఈ మెహర్ ఎంత చెల్లించగలమో అంత చెల్లించాల్సిందే. మెహర్ చెల్లించకుండా వివాహం చేసుకోవచ్చా అంటే వివాహం చేసుకున్నాక అయినా కూడా చెల్లించాల్సిందే అని ఖురాన్ యొక్క ఆజ్ఞ. మెహర్ చెల్లించకుండా మరణించాడు, అతని ఆస్తిలో ముందు మెహర్ ఇచ్చి ఆ తర్వాత అతని ఆస్తి వాటాలు పంచాలి అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు బోధించారు. ఈ విధంగా ప్రవక్త గారు ఏదైతే చెప్పారో అక్కడ మనకు 100% మనం ఆచరించాలి. ఎక్కడైతే అనుమతి ఇచ్చారో దాన్ని మనం స్వీకరించాల్సిందే. ఎక్కడైతే చేశారు కానీ చెప్పలేదో ప్రవక్త గారి అనుమతి ఏమిటనేది ఆరా తీయాల్సి ఉంటుంది. ఆ తర్వాత ప్రతిదీ ఆదర్శమే అంటే కొన్నింటిని ప్రత్యేకంగా వేరు చేయాల్సి ఉంటుంది. ప్రతి మాట ఎందుకు చెప్పలేదు అంటే ఎక్కడైతే అవకాశం ఉందో అక్కడ చెప్పారు. ఏదైతే ప్రస్తుతం అవసరం లేదని భావించారో దానిని ఉమ్మత్ మీద వదిలేశారు. కాబట్టి ఇస్లాం ధర్మంలో అల్లా యొక్క ఆజ్ఞలు ఆజ్ఞలలాగా పాటించాలి. అందులో మనకి ఏది నచ్చుతుంది ఏది నచ్చదని ఆలోచించినట్లయితే కనుక పూర్తి ఇస్లాం నచ్చదంతే. పూర్తి ఇస్లాంలో ఏది నచ్చదు. కాబట్టి మనకు నచ్చింది నిర్ధారించకూడదు. అల్లా ఏదైతే విధిగా చేశాడో అదే పాటించాలి అని ఖురాన్ మనకు గుర్తు చేసింది.